వీడేంది ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? చెప్పురా.
నాక్స్ సెక్యూరిటీ గురించి అన్నని అడిగినావా బ్రో?
అబ్బా మర్చిపోయాను రా, అది నేను చెప్తా ఒక పది నిమిషాలు ఆగు. ఇంత దానికి అన్న దగ్గర పోయి అడగాలంట, నేనే సెర్చ్ చేసి చెప్తా. ఇంకే ఏదేదో చూపిస్తుంది ఇది. అన్నను పోయి అడుగుదాం చక్కగా. అన్న, మీరు ప్రతిసారి Samsung phone వీడియోలు చెప్పినప్పుడు Knox security, hardware security అంటారు.
హ్మ్. హ్మ్.
మొన్న రీసెంట్గా A fifty five video చేసారుగా, అందులో కూడా చెప్పారు కదా, అది ఏంటిది అసలు?
హ్మ్. హార్డ్వేర్ లెవెల్ సెక్యూరిటీ అంటే దీనిలో సెపరేట్‌గా చిప్ ఉంటది. Samsung Knox Vault processor ఉంటది. అండ్ నాక్స్ వాల్ట్ స్టోరేజ్ ఉంటది. ఈ నాక్స్ వాల్ట్ స్టోరేజ్ ఏం చేస్తదంటే మనకి ఏదైనా బయోమెట్రిక్స్ ఉంటే మీరు ఫింగర్ ప్రింట్లు ఇస్తుంటారు, కార్డ్‌లు యాడ్ చేస్తూ ఉంటారు. అట్లాంటివన్నీ పాన్ కార్డ్, ఆధార్ కార్డ్ ఇట్లాంటివన్నీ సెన్సిటివ్ డేటా అంతా అక్కడ నాక్స్ వాల్ట్ స్టోరేజ్ ఉంది కదా! దానిలో స్టోర్ అయితది. సో వాటిని ఎవరు హ్యాక్ చేయడానికి ఉండదు. నెక్స్ట్ చిప్ ఏం చేస్తదంటే మనకి ఏదైనా వైరస్‌లు గాని, మాల్‌వేర్స్ కానీ ఇట్లాంటివి అటాక్స్ అవుతూ ఉంటాయి కదా! వాటి నుంచి ప్రొటెక్షన్ ఇస్తా ఉంటది. అంతేకాదు దీనిలో మన సెక్యూర్ ఫోల్డర్ కూడా ఉంటది. అది కూడా ఎన్క్రిప్టెడ్ అనమాట. సెక్యూర్ ఫోల్డర్‌లో ఫోటోస్ గాని, ఫైల్స్ గాని ఇట్లాంటివన్నీ సేవ్ చేసుకోవచ్చు. దీంతో పాటు క్విక్ షేర్‌లో ప్రైవేట్ షేర్ కూడా ఉంటది. మీ ఫ్రెండ్స్‌కి నువ్వు ఏదైనా పర్సనల్‌గా ఫోటోస్ ఏమైనా పంపించుకోవాలనుకుంటే పంపించుకోవచ్చు అనమాట. ఇట్లా ఇవన్నీ వర్క్ పని చేస్తాయి నాక్స్ సెక్యూరిటీ కింద.
ఓకే, చాలా thanks అన్న.
హ్మ్.